Hi, this is Star Satish, me star health advisor. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నవారు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. Star Health Premier health insurance policy minimum entry age మాత్రమే ఈ పాలసీలో ఉంది. మ్యాక్సిమం ఎంట్రీ ఏజ్ ఈ పాలసీలో లేదు. సో మీ ఏజ్ యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద ఇంకా అంతకంటే ఎక్కువ ఎంతైనా ఉండనివ్వండి, మీకు ఎలాంటి ప్రీ మెడికల్ చెకప్స్ ఏమీ లేకుండా star health insurance వాళ్ళు మీకు పాలసీ ఇవ్వడం జరుగుతుంది. Star Health Premier health insurance policy చాలామందికి తెలియని మరియు హండ్రెడ్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పాలసీ ఉంటుందా అని ఆలోచించడానికి కూడా ఇష్టపడని వారి కోసం ప్రత్యేకంగా star health కంపెనీ రూపొందించిన policy Star Health Premier health insurance policy. Hundred years age group వాళ్ళకి health insurance పాలసీ ఉండకూడదా? వాళ్ళ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని కష్టపడి ఎలాంటి సుఖాలకు నోచుకోకుండా జీవితాంతం పిల్లల కోసం సంపాదించి ఆస్తులు కూడబెట్టిన వృద్ధులకు ఇప్పటికైనా వారి కోసం health insurance తీసుకునే సమయం వచ్చింది. స్టార్ ప్రీమియర్ health insurance తీసుకోండి, నిశ్చింతగా ఉండండి. స్టార్ ప్రీమియర్ health insurance పాలసీలో ఎంట్రీ ఏజ్ యాభై సంవత్సరాలు మరియు గరిష్ట వయోపరిమితి లేదు. అంటే హండ్రెడ్ ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఈ పాలసీ తీసుకోవచ్చు. ఈ పాలసీలో dependent children age twenty five years లోపు ఉండాలి. ఈ పాలసీలో one year, two years, three years పాలసీని తీసుకోవచ్చు. అంటే టూ ఇయర్స్ లేదా three years premium payment at a time pay చేయవచ్చు. టూ ఇయర్స్ ప్రీమియం పే చేసిన వారికి టెన్ పర్సెంట్ మరియు three years premium at a time pay చేసిన వారికి eleven point two five percent discount అనేది లభిస్తుంది. స్టార్ ప్రీమియర్ పాలసీలో టూ అడల్ట్స్ మరియు త్రీ చిల్డ్రన్ని యాడ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. అంటే సెల్ఫ్, స్పౌస్ మరియు త్రీ డిపెండెంట్ చిల్డ్రన్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రీమియర్ పాలసీలో పది లక్షల నుండి ఒక కోటి రూపాయల వరకు సమ్ ఇన్సూర్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీ అవసరాలకి అనుగుణంగా మరియు మీ బడ్జెట్ని బట్టి ఈ సమ్ ఇన్సూర్డ్ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఎంచుకునేటువంటి వెసులుబాటు మీకు ఉంటుంది. స్టార్ ప్రీమియర్ పాలసీలో ఎలాంటి మెడికల్ టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేకుండానే పాలసీ తీసుకోవచ్చు. ఈ పాలసీలో అన్ని రకాల డే కేర్ ప్రొసీజర్స్ కవర్ చేయబడతాయి. ప్రీమియర్ పాలసీలో నాన్ మెడికల్ ఐటమ్స్కి కూడా కవరేజ్ లభిస్తుంది. రోడ్ అంబులెన్స్ మరియు ఎయిర్ అంబులెన్స్ కవరేజ్ కూడా ఉంది. ప్రీ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ అరవై రోజుల వరకు మరియు పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ తొంభై రోజుల వరకు ఉంది.
Pre and post hospitalization expenses ఏ విధంగా వర్క్ అవుతుంది అంటే, ఏదైనా హాస్పిటలైజేషన్ అవసరమైనప్పుడు దానికి ముందు అరవై రోజుల వరకు అయినటువంటి మెడికల్ బిల్స్ మరియు కన్సల్టేషన్ ఫీజెస్ మరియు మెడికల్ టెస్టులకి సంబంధించి అన్ని రకాల ఫీజులు రీఎంబర్స్మెంట్ మీకు ఇవ్వబడతాయి. అదేవిధంగా డిశ్చార్జ్ అయిన తర్వాత తొంభై రోజుల వరకు అయ్యేటువంటి ఫాలోఅప్స్, మెడికల్ టెస్టులు మరియు మెడిసిన్స్ అన్నీ కూడా మీకు రీఎంబర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రీమియర్ పాలసీలో ఆర్గాన్ డోనర్ ఎక్స్పెన్సెస్కి కూడా కవరేజ్ లభిస్తుంది. ఆయుష్కి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్, యునాని, సిద్ధ, హోమియోపతికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఈ పాలసీలో up to the sum insured ఉంది. మరియు మోడ్రన్ ట్రీట్మెంట్స్కి fifty percent of the sum insured coverage లభిస్తుంది. ఆటోమేటిక్ రీస్టోరేషన్ వన్స్ పర్ ఇయర్గా ఉంది. క్యూములేటివ్ బోనస్ అంటే నో క్లెయిమ్ బోనస్. ఏదైనా ఒక సంవత్సరం నో క్లెయిమ్ ఇయర్గా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి బోనస్ అనేది మీకు లభిస్తుంది. ప్రీమియర్ పాలసీలో twenty percent of the sum insured no claim bonus మీకు లభిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యేంత వరకు నో క్లెయిమ్ బోనస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి పది లక్షల పాలసీ తీసుకున్నప్పుడు twenty percent of the sum insured అంటే టూ ల్యాక్స్ మీకు ఒక సంవత్సరానికి బోనస్ లభిస్తుంది. ఈ విధంగా టెన్ ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్ మరియు టెన్ ల్యాక్స్ బోనస్ అని చూపించేంత వరకు మీకు నో క్లెయిమ్ బోనస్ అనేది లభిస్తుంది. ఆ తర్వాత ఆగిపోతుంది. హోమ్ కేర్ ట్రీట్మెంట్కి కవరేజ్ లభిస్తుంది. Ten percent of the sum insured వరకు హోమ్ కేర్ ట్రీట్మెంట్ పొందవచ్చును. యాభై సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు ఈ పాలసీ తీసుకుంటే ఎలాంటి కోపేమెంట్ లేదు. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ పాలసీ తీసుకున్నప్పుడు వాళ్ళకి కోపేమెంట్ అనేది వర్తిస్తుంది. కోపేమెంట్ ట్వంటీ పర్సెంట్గా ఉంది. అంటే లక్ష రూపాయలు బిల్ అయినప్పుడు ట్వంటీ పర్సెంట్ ట్వంటీ థౌజండ్ మనం ముందుగా పే చేయాల్సి ఉంటుంది. మిగతా ఎనభై వేలు కంపెనీనే భరిస్తుంది. Star Health Premier health insurance policy తీసుకున్న వారికి వెయిటింగ్ పీరియడ్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. స్టార్ ప్రీమియర్ పాలసీలో వెయిటింగ్ పీరియడ్స్ డే వన్ నుండి యాక్సిడెంటల్ మరియు ఫిజికల్ డ్యామేజ్కి మీకు కవరేజ్ లభిస్తుంది. ముప్పై రోజుల తర్వాత అంటే ముప్పై ఒకటవ రోజు నుండి ఆల్ సీజనల్ డిసీజెస్కి కవరేజ్ లభిస్తుంది. After two years pre existing diseases మరియు స్పెసిఫిక్ డిసీజెస్ అన్నింటికీ కూడా కవరేజ్ లభిస్తుంది. స్టార్ ప్రీమియర్కి సంబంధించిన మరిన్ని సలహాలు మరియు సూచనల కొరకు మమ్మల్ని సంప్రదించండి. మీరు మా దగ్గర పాలసీ తీసుకోవాలనుకుంటే మేము మీ కళ్ళ ముందే జూమ్ మీటింగ్లో స్క్రీన్ షేరింగ్ ఆప్షన్ ద్వారా మీ పాలసీని ఎంటర్ చేయడం మీరు చూడవచ్చు మరియు మీరు మీ పాలసీని సొంతంగా ఎంటర్ చేసుకోవచ్చు లేదా ఎడిట్ చేసుకునే అవకాశం మేము మీకు కల్పిస్తాము.
మరి ఇంకెందుకు ఆలస్యం? స్టార్ ప్రీమియర్ పాలసీని తీసుకోవడానికి nine double eight five nine four two double eight zero ఈ నంబర్కి కాల్, వాట్సాప్ లేదా ఈమో ద్వారా సంప్రదించవచ్చు. స్టార్ ప్రీమియర్ పాలసీని మీరు ఇంట్లో కూర్చునే పాలసీ తీసుకోవచ్చు. Nine double eight five nine four two double eight zero నంబర్ని సంప్రదించడం ద్వారా.